హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను గుమగుమలాడే ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన బాస్మతి రైస్తో ఈ పాయసాన్ని అయితే చేసేసాను. చాలా చాలా ఈజీ, ఫాస్ట్గా అయిపోయి ఈ స్వీట్ రెసిపీ ఎలా చేయాలంటే, ఫస్ట్ ఒక చిన్న పాత్రలో 2 స్పూన్లు అంటే పావు కప్పు బాస్మతి రైస్ని అయితే ఇలా వాటర్లో నానబెట్టేయాలి. 10-15 నిమిషాల కంటే ఎక్కువ నానబెట్టకూడదు, లేదంటే పాయసంలో ఈ రైస్ విరిగిపోయి చూడటానికి కూడా బాగోదు, తినడానికి బాగోదు. సో అందుకనే ఫస్ట్ ఇవి ఒక పావు గంట సేపు నానబెట్టేసుకొని కడిగేసి నీళ్ళు వంపేసి పక్కన ఉంచుకోవాలి. సో అవి పక్కన పెట్టుకున్నాక ఒక పాత్రలో 2.5 గ్లాసు పాలు ఇందులో వేసి కాగిచ్చుకోవాలి. స్టవ్ మీద సన్న సగ మీద కాగిచ్చేసుకుంటే బాగా టేస్టీగా తయారవుతాయి. సో ఇది బాగా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా దగ్గరుండి గరిటెతో కలుపుతూ ఉంటే చక్కగా పాలు మరిగిపోతాయి. ఒక పొంగు రాగానే ఈ పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేయచ్చు. చక్కగా అవి 90% ఉడికే వరకు మనం కలుపుతూ దగ్గరుండి ఉడికించుకోవాలి. సో ఈ బాస్మతి రైస్లో క్యాలరీస్ అధికంగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ కూడా అధికంగా ఉంటాయి. సో ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది, పైగా ఫ్యాట్ లోగా ఉంటుంది. ఫ్యాట్ తగ్గాలనుకునే వాళ్ళు బాస్మతి రైస్ ఎక్కువగా తీసుకోవచ్చు. So easy digest. So thickness కోసం నేనైతే ఒక అర టీ స్పూను లేదా పావు టీ స్పూన్, ఎవరికి ఎలా థిక్నెస్ కావాలంటే అలా పావు టీ స్పూన్ కానీ అర టీ స్పూన్ కానీ బాస్మతి రైస్ థిక్నెస్ కోసం మనం ఈ బియ్య పిండిని అయితే వాటర్లో నానబెట్టుకోవాలి, లేదా పాలుంటే పాలల్లో కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. సో ఇవి 90% ఉడకగానే మనం ఆ మిశ్రమాన్ని వేసేసుకోవచ్చు. మరీ ఉడికిపోకూడదు, మరీ ఉడికితే విరిగిపోతాయి అన్నమాట. సో చక్కగా ఆ మిశ్రమాన్ని ఇందులో మెల్లగా పోసుకుంటూ కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా చక్కగా గరిటెతో కలుపుతూ ఉండాలి. సో చక్కగా థిక్గా అవ్వడానికి కోసం ఈ రైస్ బియ్య పిండిని అయితే మనం వాడతాము. బాస్మతి రైస్ని కూడా నానబెట్టి పేస్ట్ చేసుకొని థిక్నెస్ కోసం వేసుకోవచ్చు, ఒకవేళ బియ్య పిండి వేరేగా లేకపోతే. సో ఇవి దగ్గర పడే వరకు మనం చక్కగా గరిటెతో తిప్పుతూనే ఉండాలి. ఫాస్ట్గానే ఉడికిపోతాయి, ఎక్కువ సమయం అయితే పట్టదు. సో ఒక 10 నిమిషాల్లో మనకి ఇదంతా రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో మనకు ఒక పొంగు రాగానే డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్నాం కదా పక్కన, అవి వేసేసుకోవచ్చు.
ఎవరికి ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే అవి వేసేసుకోవచ్చు. అవి పాలల్లో నేరుగా వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు బాగా టేస్టీగా తయారవుతాయి. ఈ డ్రై ఫ్రూట్స్ టేస్ట్ చక్కగా పాలల్లో ఇలా మిక్స్ చేసేసి కలుపుతూ ఉంటే ఆ ఫ్లేవర్కి పాయసం చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే చక్కెర ఒక పావు కప్పు చక్కెర, అంటే ఒక 2 గరిటెలతో నేను వేసాను. క్యారమెల్గా కూడా రెడీ చేసుకొని వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఇలా కూడా. సో చక్కగా పొంగు వచ్చే వరకు మరిగించేసుకోవాలి. దగ్గర పడ్డాక దింపే ముందు చక్కగా ఒక పావు టీ స్పూన్ యాలకల పొడి వేసేసుకోవాలి. సో చూసారా, చాలా దగ్గర పడింది. టేస్టీ టేస్టీగా కమ్మని వాసన కూడా వచ్చేస్తుంది. సో ఎప్పుడైనా ఎక్కడైనా నైవేద్యం కోసమైనా ఫంక్షన్స్ కోసమైనా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే ఈ రెసిపీ బాస్మతి రైస్ పాయసం చాలా చాలా ఈజీ. సో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు, అంతా బాగుంటుంది అన్నమాట. సో ఇక మీదట బాస్మతి రైస్ని చక్కగా యూజ్ చేయండి. హెల్దీ అయిన ఈ బాస్మతి రైస్తో ఇలా చేసి పెట్టారంటే చాలా చాలా హెల్దీగా ఉంటారు పిల్లలు.